ఈ త్రీ అమేజింగ్ గూగుల్ ట్రిక్స్ని ఇప్పుడే ట్రై చేయండి. నంబర్ వన్ ఫ్రెండ్స్, మీరు గూగుల్లోకి వెళ్ళి స్క్వేర్ గమ్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇలాంటి షేప్స్ కనిపిస్తాయి. వాటిని క్లిక్ చేసి మీరు red light green light games ఆడొచ్చు, లైక్ ఇలా. నెంబర్ టూ, తర్వాత గూగుల్లో సూపర్ మారియో అని సెర్చ్ చేస్తే మీకు ఇలాంటి బాక్స్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే టూ హండ్రెడ్ కాయిన్స్ వస్తాయి. అండ్ నెంబర్ త్రీ ఫ్రెండ్స్, మీరు గూగుల్లో వైజార్డ్ ఆఫ్ ఓజ్ అని సెర్చ్ చేస్తే అక్కడ మీకు హీల్స్ కనిపిస్తాయి. ఆ హీల్స్ క్లిక్ చేసిన వెంటనే మీ స్క్రీన్ ఇలా తిరిగి బ్లాక్ అండ్ వైట్గా మారిపోద్ది, లైక్ ఇలా. తర్వాత అక్కడ సుడిగాలిని క్లిక్ చేస్తే అందులో నుంచి ఒక ఇల్లు బయటకు వస్తుంది అండ్ స్క్రీన్ మళ్ళీ తిరిగి నార్మల్ అయిపోతుంది, లైక్ ఇలా. ఫ్రెండ్స్, మిస్టర్ బీస్ట్ గురించి ఫుల్ వీడియో చేస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి.